ఎస్పీ గారు, జేసీ గారు, డిఆర్ గారితో పాటు అన్ని జిల్లా అధికారులు కూడా హాజరయ్యారు సార్. మనకు కొన్ని రోజుల క్రితం నుంచే దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది మాకు కంటిన్యూస్గా వస్తూ ఉన్నది. రెండు సిస్టంలు బంగాళాఖాతాలో తయారవుతూ ఉండగా, ఒకదానికి సెన్యార్ అని పేరు పెట్టడం జరిగింది. ఇంకొకటి ఒక సిస్టమ్ లాగా ఏర్పాటు కాలేదు. ఇది శ్రీలంక వైపు వెళ్తుండగా ఎప్పుడు కోస్ట్ దగ్గర వచ్చింది, అప్పుడు ఫార్మ్ అయి ఒక సైక్లోనిక్ నేచర్ అనేది దాన్ని పొందడం జరిగింది సార్. అది శ్రీలంకలో ఎప్పుడు ఏర్పాటైంది, దానికి డిట్వా అని పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు సార్, అది ఎక్కడ కూడా ల్యాండ్ ఫామ్ చేయకుండా అలాంగ్ the Coast పైన వస్తూ ఉంది అనేది మనకున్నటువంటి సమాచారం. ప్రస్తుతానికి దాని లొకేషన్ తమిళనాడు దగ్గర ఉంది. శ్రీలంకలో దాని యొక్క వర్షం వలన 56 మంది చనిపోవటం జరిగింది శ్రీలంకలో సార్. అయితే ఇప్పుడు మన జిల్లాలకి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఏడు జిల్లాలకి దీనివలన హై అంటే హెవీ రెయిన్ఫాల్ వచ్చే ప్రసక్తి ఉంది అని తెలియచేయటం జరిగింది. అవి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, కడప, అలాగే Bapatla, పల్నాడు. సో ఈ ఏడు జిల్లాలకి హై అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది సార్. ఈ రోజుకి చూసుకుంటే అద్దంకి మరియు చిన్నగంజాం ఈ రెండు మండలాలకి హై అలర్ట్. అందులో మళ్ళా మనకు ఆర్టీజీఎస్ అవేర్ అని ఒక సాంకేతిక ఒక సంస్థ ఏముంది, వారు అందులో ఒక ఐదు సచివాలయం స్పెసిఫిక్గా కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ ఐదు సచివాలయంలో మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది సార్. అయితే జిల్లాలో వరి సేకరణ అనేది కూడా జరుగుతూ ఉన్నది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా మనకు స్ట్రీమ్లైన్ అయింది సార్. ఇంకా ప్రస్తుతానికి మనము వేల పైబడి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది కంప్లీట్ చేయటం జరిగింది. ఇప్పుడు ఎవరు కూడా నిన్న నైట్ నుంచి హార్వెస్ట్ చేయకూడదని అందరు కూడా తెలియచేయటం జరిగింది. వాళ్ళు చేసినా సరే మండల్ వారీగా, గ్రామం వారీగా కొన్ని మనమే తమరి ఒక సలహా ప్రకారం కొన్ని గోడౌన్ స్పేస్ని మనమే ఐడెంటిఫై చేసుకున్నాం సార్. దానికి ఆ గోడౌన్కి ఎవరు ఇన్ఛార్జ్, ఆ ఫోన్ నెంబర్ కూడా నిన్న పాత్రికేయులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళ ఆ ఒక గ్రామ సచివాలయం పరిధిలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్తో టెలికాన్ఫరెన్స్ కూడా జేసీ గారు చేసుకుని, రైతులు ఎవరైనా చేసి మీ దగ్గర పెట్టుకోలేకపోతే అక్కడ మూవ్ చేయమనేది కూడా మధ్యాహ్నం కల్లా కంప్లీట్ అవుతుంది సార్. ఇది overall this one, sir. Now I request our joint collector.
Just tell what are the challenge.
167ని మనం పీపీసీస్ లాగే ఏర్పాటు చేశాము సార్. అందులో sir, this is not digitally entered, sir. We want that to be digitally entered. Some kind of provision should be made for VA, sir, because as and when farmer will come to PPC, sir, sometimes they would have harvested, sometimes they'll harvest after few days. So that data we are not able to capture digitally. That has become a manual data entry, sir. So it is a little challenge which we are facing, sir. So some kind of provision can be given to VAs where actual harvesting date is captured. So then we will be able to know, sir, how much is scheduled and in that how much is harvested, so that at their level also they can monitor. So this is one challenge, sir, which we are facing.